Man of masses young tiger junior N T R పుట్టినరోజు కానుక వచ్చేసింది. హృతిక్ రోషన్ ఎన్టీఆర్ నటించిన హిందీ చిత్రం వార్ టూ నుంచి అదిరిపోయే టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. తారక్ను ప్రధానంగా హైలైట్ చేస్తూ వీడియో ఉండడంతో ఆయన ఫ్యాన్స్ వైరల్ చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో తారక్ క్లియర్గా బాడీకి హృతిక్ రోషన్ లుక్స్ తోడు కావడంతో అటు బాలీవుడ్ను కూడా ఊపేయడం ఖాయమని చెప్పవచ్చు. ఇక టీజర్ను చూస్తే భారీ యాక్షన్తో ఆకట్టుకునేలా సినిమాను ప్లాన్ చేసినట్లు తెలుస్తూ ఉంది. తాజాగా తెలుగు, హిందీ, తమిళ వర్షన్లో టీజర్ను విడుదలైంది. అయితే అన్ని భాషల్లో కూడా తారక్ డబ్బింగ్ చెప్పేయడం జరిగింది. ఇక ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున ఈ యొక్క చిత్రం ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కబోతూ ఉంది. తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం విడుదల కానుంది. ఇక ఈ యొక్క చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఇక భారీ బడ్జెట్తో ఆదిత్య చోప్రా యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో హృతిక్ రోషన్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క వార్ టూ టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ యొక్క డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో హృతిక్ రోషన్ మీరు పోటా పోటీగా చేస్తున్న యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ యొక్క ఎమోషన్ సీన్స్ కానీ, ఇందులో వచ్చిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఆ యొక్క ట్రైన్ సీన్ కానీ, అలాగే ఈ యొక్క కార్ చేజింగ్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.